Hi, welcome to creepy man. నాకు జరిగిన భయంకరమైన సంఘటనలు పార్ట్ త్రీకి స్వాగతం. స్టోరీలోకి వెళ్తే నా పేరు శివ, నా భార్య పేరు కవిత. నాకు అమెరికాలో జాబ్ రావడంతో నేను, నా వైఫ్ ఇంకా నా ఇద్దరు పిల్లలు కలిసి అమెరికాకి వెళ్ళి అక్కడే ఒక ఇంటిని రెంట్కి తీసుకుని ఉన్నాం. పిల్లలని దగ్గరలోనే ఉన్న ఒక హాస్టల్లో జాయిన్ చేశాం. కవిత ఇంట్లోనే బేకరీ పెట్టుకుంది. నేను పనిచేసే కంపెనీలో పెద్దగా హాలిడేస్ ఇచ్చేవారు కాదు. దానివల్ల నేను పిల్లలతో సరిగ్గా టైం స్పెండ్ చేసేవాడిని కాదు. సండే కూడా ఏదో ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేవాళ్ళు. అలా కొన్ని నెలలు గడిచాయి. మా పక్కింట్లో ఒక పెద్ద ఆవిడ ఒంటరిగా ఉంటుంది. ఆమె పేరు జెస్సీ. తన భర్త టెన్ ఇయర్స్ బ్యాకే చనిపోయాడు అని మాతో చెప్పింది. కానీ భర్త మీద ఉన్న ప్రేమతో ఆ ఇంట్లోనే టెన్ ఇయర్స్గా ఉంటుంది. మొదట్లో ఆమె మాతో మాట్లాడేది కాదు. కానీ ఎప్పుడైతే నా బేకరీ పెట్టిందో అప్పటి నుండి తను రెగ్యులర్గా మా దగ్గరే కేక్స్ తీసుకెళ్ళేది. అలా జెస్సీ మా ఫ్యామిలీకి దగ్గరైంది. కానీ ఎప్పుడైనా సరే మనం ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో నమ్మిన వాళ్ళే ఎక్కువ మోసం చేస్తారు. కొన్ని రోజుల తర్వాత మా పాప కార్తికాది ఎయిత్ బర్త్డే వచ్చింది. దాని సందర్భంగా ఇంట్లోనే పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేద్దామని అనుకున్నాం. రాత్రి ఎయిట్ పిఎం తర్వాతే మాకు పుట్టినరోజుకి కావాల్సిన డెకరేషన్ అంతా చేసేసాం. ఆ రోజు జెస్సీ ఆంటీని కూడా మేము బర్త్డేకి ఇన్వైట్ చేసాం. కానీ తను నాకు తలనొప్పి వస్తుంది అంటే తను రాలేదు. ఓకే, ఎలాగో బేకరీ మా ఇంట్లోనే ఉంది కాబట్టి షాప్లోంచి ఒక కేక్ తీసుకుని రావడానికి కవిత షాప్కి వెళ్ళింది. కానీ ఏమైందో తెలీదు, కేక్స్ అన్నీ చిందరవందరగా పడేసి ఉన్నాయి. అది చూసి కవిత నన్ను పిలిచింది. నేను వెళ్ళి చూశాను. కేక్స్ అన్నీ కింద పడిపోయి ఉన్నాయి. కవిత ఎవరైనా లోపలికి వచ్చి ఉంటారా అని అంది. కానీ అదేం లేదు, ఏదైనా పిల్లి వచ్చి ఇవన్నీ ఇలా కింద పడేసి ఉంటుంది అనుకున్నాం. మరి ఇప్పుడు కేక్ లేకుండా పుట్టినరోజు ఎలా చేయాలి అని కవిత నన్ను అడిగింది. ఇంకేముంది, ఆర్డర్ పెట్టుకోవడమే అని నేను అన్నాను. ఏ యాప్లో కూడా అవైలబిలిటీలో లేదు. నేను సరే రేపు మళ్ళీ వెళ్ళి కొత్తది తీసుకుని వద్దాంలే అన్నాను. కానీ కవిత బాధపడుతుంది అని తను అంది. ఇప్పుడే వెళ్ళి షాప్ నుండి తీసుకురండి అని అంది. నేను సరే అని పద ఇద్దరం వెళ్దాం, తీసుకుని వద్దాం, కేక్ని బైక్ మీద పట్టుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా అన్నాను. పిల్లల్ని రూమ్లో ఉంచి తాళం వేసి వెళ్దాం అని చెప్పింది. ఇద్దరం పిల్లలిద్దరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పి బైక్ తీసుకుని కేక్ షాప్కి వెళ్ళాం. కేక్ కొని ఇంటికి వస్తుంటే దారి మధ్యలో బైక్ పంక్చర్ అయ్యింది. దగ్గరలో పంక్చర్ షాప్ ఎక్కడుందో అని గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి చెక్ చేశాం. కానీ అది చాలా దూరంలో ఉన్నట్టు లొకేషన్ చూపిస్తుంది. సరే అని క్యాబ్ బుక్ చేసుకున్నాం. అప్పుడే జెస్సీ నుండి మాకు కాల్ వచ్చింది. ఇంట్లో ఎవరో దొంగలు పడ్డారు అని చెప్తుంది. అసలు పిల్లలు ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నారు అని మాకు చాలా భయం వేసింది.
వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేశాం. మేము వెళ్ళడానికంటే ముందే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. వెంటనే వెళ్ళి పిల్లలున్న రూమ్లో చెక్ చేశాం. కానీ అక్కడ పిల్లలు లేరు. పోలీసులు మా పిల్లలు కనిపించకపోవడంతో వెతకడం మొదలుపెట్టారు. ఒక నెల రోజులైనా మా పిల్లలు కనిపించడం లేదు. అదేంటో దొంగలు మా ఇంట్లో ఉన్న బంగారాన్ని, డబ్బుని అసలేం ముట్టుకోలేదు. కేవలం మా పిల్లల్ని మాత్రమే తీసుకువెళ్లారు. అలా కొన్ని డేస్ గడిచిన తర్వాత కవిత ఎందుకో జెస్సీ ఇంటికి వెళ్ళింది. అక్కడ గార్డెన్లో తన పాప పట్టీలు దొరికాయి. అప్పుడే జెస్సీపై ఎందుకో అనుమానం వచ్చింది. వెంటనే పోలీసులకు ఇన్ఫామ్ చేసి జెస్సీ ఇంటిని ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పాం. వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత మాకు ఒక భయంకరమైన విషయం తెలిసింది. జెస్సీ బీరువాలో ఒక అమ్మాయి కట్టేసి ఉంది. ఆమె ఎవరో కాదు, మా కూతురే. పోలీసులు జెస్సీని అరెస్ట్ చేసి విచారించారు. అప్పుడు అసలు విషయం బయటకు వచ్చింది. జెస్సీ ఒక క్యానిబల్, అంటే మనిషి మాంసం తినేది అని. తన భర్తను కూడా తనే చంపి తినేసింది. అలాగే మేము లేని టైం చూసి మా ఇద్దరు పిల్లల్ని కూడా చంపి తినాలని కిడ్నాప్ చేసి ఇంట్లో దాచిపెట్టింది. ఇన్ని రోజులు మా అబ్బాయిని చంపి పూర్తిగా తినేసింది. ఇంకా కొన్ని రోజులు అయితే మా అమ్మాయిని కూడా చంపి తినేసేది. పాపిష్టిది. మేము మా అమ్మాయిని తీసుకుని అక్కడి నుండి ఇండియా వచ్చేసాం. కానీ మేము మా లైఫ్ లాంగ్ ఆ జెస్సీని మర్చిపోలేం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. స్టోరీ బాగుందా బాగాలేదా, అవుట్ ఆఫ్ టెన్ ఎన్ని మార్కులు వేస్తారు కింద రేటింగ్ ఇవ్వండి. మీ రియల్ లైఫ్లో జరిగిన స్టోరీస్ ఉంటే కిందున్న మెయిల్ ఐడికి పంపించండి. ఆ స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్పబడుతుంది. Thank you very much. Bye bye. Good night.